తంబి, కొత్త ఏఎస్పి, నేను మాట్లాడొస్తాను, నువ్వు ఇక్కడ ఉండు.
సరే అన్నా. వణకం సార్.
నమస్తే షణ్ముఖం.
వణకం అన్నా.
ఏఎస్పిని పాకలాం.
మీరు కూర్చోండి అన్నా, నేను చెప్తానుగా.
ఓకే.
నమస్కారం అయ్యా.
ఎన్నప్పా అన్నమలై?
మీతో ముఖ్యమైన విషయం మాట్లాడాలయ్యా.
ఏంటి మామూలు చాలట్లేదా?
దాని గురించి కాదయ్యా, మా అమ్మాయి కాలేజీకి వెళ్ళేటప్పుడు మీ తమ్ముడు ర్యాగింగ్ చేస్తున్నాడయ్యా.
హవల్దానా?
అవునయ్యా.
ఈ ఏజ్లో ఫిగర్ అవసరం కదప్పా, అందుకనే మోసపడుతున్నాడు. పర్మనెంట్గా ఉంచుకుంటాడా ఏంది?
అయ్యా, ఒక్కగానొక్క కూతురయ్యా, మీ తమ్ముడితో కొంచెం చెప్పండి అయ్యా.
చెప్తే మరీ డేంజర్ అప్పా, వాడు మరీ మొండోడు, వదిలే. ఎన్నా జయరాం, కొత్తగా వచ్చిన ఏఎస్పీ క్యారెక్టర్ ఇప్పుడే?
భగవంతుడా.
చాలా బాగా స్ట్రిక్ట్ అని చెప్తున్నారు సార్.
ఓ
సార్, ఏఎస్పీ సార్ మిమ్మల్ని రమ్మన్నారు.
వనక్కం సార్, ఎలా ఉన్నారు సార్? ఊళ్ళోకి కొత్తగా ఎవరు వచ్చినా సరే నేనే వచ్చి.
ఏంటి విషయం?
మీరు చాలా షార్ప్ సార్, డైరెక్ట్గా పాయింట్కి వచ్చేసారు. ఓకే సార్, నా పేరు
కనియప్పన్. బట్ చేసే ప్రతి వ్యాపారంలోనూ అవినీతే.
ఎవరు చెప్పారు సార్?
నీ ఫైలే చూస్తున్నా.
ఓ,
సిడౌన్. ముప్పై బస్సులు డిస్టిక్ చుట్టూ తిరుగుతున్నాయి, ముప్పై లారీలు ఇసుక రవాణా చేస్తున్నాయి, కుంభకోణం గుడి చుట్టూ ముప్పై లాడ్జ్లు ఉన్నాయి, ఇంకా ఎన్నో బిజినెస్లు. ఇక్కడ గుళ్ళో చెప్పుల కాంట్రాక్ట్ నుండి డిస్టిక్ రోడ్ కాంట్రాక్ట్ వరకు ఇలా చాలా. ఇదేంటా ప్రతి దాంట్లో ముప్పై ముప్పై ముప్పై.
అది నా తమ్ముడు పుట్టిన డేట్ సార్. అన్ని బిజినెస్లు వాడి పేరు మీదనే మొదలుపెట్టాను. వాడి వల్లే సార్ నాకు అదృష్టం కలిసి వచ్చింది. నా తమ్ముడంటే నాకు చాలా ప్రాణం సార్.
ఆ ప్రాణాన్ని తీయొద్దని అడగడానికి వచ్చావా?
అవును సార్, అందుకనే వచ్చాను. మీరు ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ అని విన్నాను. ఆంధ్ర నుంచి గుజరాత్, బీహార్లోని కలుపు మొక్కల్ని పీకేసి డిప్యూటేషన్పై ఇక్కడికి వచ్చారని విన్నాను. నా తమ్ముడి మీద ఫైల్ అయిన కేసులు తప్పుడు కేసులు సార్. మీరు అన్నట్టు వాడు ఆరేడు హత్యలు చేయలేదు సార్.
ఎంత తీసుకొచ్చావు?
ఏదో మీరు చాలా షార్ప్ సార్. బండిలో ముప్పై లక్షలు ఉన్నాయి, మిగతాది ఎంత ఎప్పుడు ఎక్కడని మాత్రం చెప్పండి. ముప్పై నిమిషాలు అక్కడ ఉంటుంది.
ఓకే ఓకే బాబు, అన్న ఫోన్.
అన్నా
ఏంటి పాండే, గంజాయి తాగడమేనా, తయారు కూడా చేస్తున్నావా?
రేయ్ సార్ చాలా షార్ప్ రా, భయపడాదే. ఏఎస్పి మనకు రిలేషన్ అవుతారు. వస్తాను సార్.
వస్తాను సార్.
సార్ ఒక చిన్న సెల్ఫీ సార్.
కనియప్పన్, నువ్వు కొన్నది నీ తమ్ముడి ప్రాణాన్ని, నా పవర్ని కాదు. నువ్వు ఈ ఊరికి పుడింగివైతే నేను శివంగిని. నువ్వు ఎంత ఇచ్చినా పోలీసు కాలేవు, నేను ఎంత తీసుకున్నా రౌడీని కాను. చనువిచ్చాను కదా అని చెయ్యేస్తే శాల్తీ లేస్తుంది. అవుట్.
<laughs> మీరు షార్ప్ కరెంట్ అయితే నేను హెవీ ట్రాన్స్ఫార్మర్ని సార్. రెండు జాయింట్ అయితేనే సార్ పవర్ స్ట్రాంగ్గా ఉంటుంది. వస్తాను సార్. బ్యాలెన్స్ ఉంది సార్, నేనే ఇవ్వాలి.
లేవే,
ఏ పోయా, ఎంతసేపు నువ్వు నిద్రపోయి నేను నిద్రపోయే టైంలో లేపుతున్నావు?
నేను లేపటం కాదే, నీ దుప్పదగా చిన్నమ్మగారు వచ్చారు.
బాబు పడుకున్నాడు డ్రైవర్ బాబు?
పడుకున్నాడు. ఎవరిది? ఏం జరుగుతుంది?
నేను వచ్చి చెప్తా నాకు. అమ్మా అమ్మా లేమ్మా,
Where is my powder?
బయటికి రమ్మా.
Where is my powder?
కాలు బయట పెట్టు. మళ్ళీ మళ్ళీగా.
Where is my powder?
పుట్టినప్పటి నుంచి పౌడర్ పాలు తాగి తాగి ఇప్పుడు పౌడరే అడుగుతుంది.
Huh? Correct! <laughs> Come on! Dun, dun, dun. Mama, ek pegla. Arey mama, ek pegla.
సరే సరే
Dun, dun, dun.
అమ్మా లేపండి,
Arey mama, ek powder la.
పట్టుకో, లేపండి మెల్లిగా.
రోజు ఇదే పని అయిపోయింది. ఛ!
పదండి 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 అమ్మా.
Mama, ek powder la. Powder la.
ఈ ఇంటి దేవుడికి పుట్టిన దెయ్యం. ఫారెన్లో చదువుకొని అక్కడే పనిచేస్తూ ఇలా సెలవులకు వచ్చింది. డ్రగ్స్ అవి ఇవి అని ఇలా తాగుతూ తిరుగుతుంది.
మరి పెద్దానికి తెలీదా?
తెలుసు, లేక లేక పుట్టిన పిల్ల కదా, అడగలేరు ఆపలేరు. రాత్రి నిద్రపోదు, పగలు నిద్రలేదు. పాపం ఈ పిల్ల వల్ల ఆయనకి మనశ్శాంతి లేకుండా పోయింది.
ఏంటి ఇద్దరు సీక్రెట్స్ మాట్లాడుకుంటున్నారు?
ఏం లేదండి, అమ్మాయి గురించి చెప్తున్నాను.
ఆ అమ్మాయి గురించి నువ్వు చెప్పేదంటే ఊరంతా తెలుసు కదా.
ఆ అమ్మాయికి డ్రైవర్గా వెళ్తానంటున్నాడు.
హలో, ఎవరి బండి నువ్వు డ్రైవ్ చేయాలో డిసైడ్ చేయాల్సింది నువ్వు కాదు, నేను చెప్తాను. వెళ్ళి పడుకో.
ఎక్కడికి వెళ్ళాలి చీఫ్?
అసలు నీ డ్రైవింగ్ ఎలా ఉంటుందో నేను చూడాలయా. ఆ తర్వాత ఎక్కడికి వెళ్ళాలో ఎవరి బండి డ్రైవ్ చేయాలో నేను చెప్తాను. పని పని. అరే నరసింహ, నీ పర్సనాలిటీకి స్పీడ్కి ఏమైనా సంబంధం ఉందిరా? రోడ్డు చూడు ఎంత ఖాళీగా ఉందో, స్పీడ్గా వెళ్ళవయా. నాకు అవతల బోర్డు అర్జెంట్ పని ఉంది.
మీది చాలా యూత్ మెంటాలిటీ చీఫ్.
<laughs> ఆ విషయం మా ఆవిడ తప్ప ఊళ్ళో అందరికీ తెలుసు. రైట్ తీసుకో. అబ్బా, లెఫ్ట్. అమ్మా, రైట్, అబ్బా అగైన్ రైట్.
చీఫ్, రైట్లో రోడ్ లేదు.
రోడ్డు ఏమని చెప్పానే వేయలేదా ఇల్లు? చ చ చ చ చ లెఫ్ట్కి వెళ్ళి right left right left left right left right left right left. అమ్మో పోలీసుడు.
ఎరా, కళ్ళు కనబట్లేదా?
సారీ సార్, ఒక ఆవిడ సడన్గా బిడ్డతో అడ్డొచ్చేసరికి తప్పించిపోయి కారు ఇలా తిప్పాల్సి వచ్చింది.
కూర్చునే మాట్లాడతావా?
మా చీఫ్ అర్జెంటుగా వెళ్ళాలని చెప్పారు.
ఎవడ్రా మీ చీఫ్?
ఈయనే. అడుగోండి సార్, ఆ ఆరెంజ్ కలర్ షర్ట్ వేసుకున్నాడే అతనే నా చీఫ్.
ఏయ్, కమ్ here.
లే లేదు సార్, నేను కాదు సార్, వాడెవడో నాకు తెలీదు, ఊరికే లిఫ్ట్ అడిగాను సార్.
వీడిని అరెస్ట్ చేయండి.
ఇక్కడ ఉండకూడదు. అయ్యో
అరెస్టా? ఎవరికైనా దెబ్బలు తగిలాయా? ఎవరినైనా చంపేశానా? అరెస్ట్ ఎందుకు సార్? కేసు రాసుకోండి, కోర్టుకు వచ్చి ఫైన్ కట్టేస్తాను.
ఏంట్రా పొగరుగా మాట్లాడుతున్నావు?
లేదు సార్, న్యాయంగా మాట్లాడుతున్నాను.
లా చదివావా?
కాదు సార్, జీవితం కాస్త చదివాను.
పోలీస్తో ఆటలాడితే నీ జీవితమే మారిపోతుంది.
ఆ దేవుడితో మాత్రమే ఆటలాడకూడదు సార్.
నాతో కూడా ఆడకూడదు.
ఎందుకు ఆడతారు సార్? నో పార్కింగ్ లో బండి ఆపేసి పోలీస్ యూనిఫామ్ వేసుకుని కూడా పబ్లిక్ ప్లేస్ లో సిగరెట్ కాలుస్తున్న ఒక ఏఎస్పీతో ఎందుకు ఆడతారు సార్?
ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు? రా.
వద్దు సార్, మీరు నా మీద చెయ్యేస్తే పబ్లిక్ లో మీరు హీరో అవుతారు. తిరిగి నేను మీ మీద చెయ్యేస్తే అదే పబ్లిక్ లో జీరో అవుతారు.
నా మీద చెయ్యేస్తావా? పోలీస్ దగ్గర నీ పవర్ చూపిస్తున్నావా? దమ్ముంటే నా మీద చెయ్యరా, చూపించరా నీ పవర్ని. చూపించు, చూపించరా, చూపించు.
మామ వంద పాలు బాటిల్ ఎడుతుకమ్మా.
Thank you sir.
T N six eight A X three double zero three, అది నా బండి నంబర్. ఇది నా డ్రైవింగ్ లైసెన్స్. కంప్లైంట్ పంపించండి, ఫైన్ కడతాను. See you sir.
ఆరు
ఈ ఆట మాత్రం బ్రహ్మాండంగా ఆడుతున్నారు.
ఏ ఆటైనా బ్రహ్మాండంగా ఆడతాను రా.
నువ్వేరా వేసేది?
నిద్రపోయాడా?
డ్రైవర్ గారు మీరు రండి ఆడదాం.
వద్దొద్దు, నాకు ఆట రాదు.
ఆయన తెలిసిన ఆట ఆడినామండి, నువ్వు ఆడు ముందు.
నరసింహ, నీ వందే ఆడిపోలైకే వాప.
నా వర్లే.
రాదు మొర్రో అని తలకాయ ఊపుతుంటే నువ్వెందుకు రా సిగ్నల్స్ ఇస్తావు?
సిగ్నల్ ఇవ్వడం ఏంటి, డైరెక్ట్ గా పిలిస్తేను.
సరే ఆడు.
గవ్వ ఎగిరిపోతుంది.
నాకు పనుంది, నేను వెళ్తున్నాను.
ఎక్కడికి?
పక్కేయడానికి.
ఎవరికి?
బాబుకి.
తర్వాత
తర్వాత మీకు పక్కేస్తాను. మీకు నిద్రపోవడమేగా ఇష్టం.
అరే నాకెంతమందిరా విలన్స్?
ఈ రోజు గేటు తెప్పించుకుందిరా సామె.
Hey, close the gate.
ఈ రోజు హార్న్ కొట్టి లోపలికి వచ్చింది.
ఎక్కడా పొట్టం దొరకుండదు.
ముందు లైట్స్ ఆఫ్, డోర్ మూసండి, క్లోజ్ it.
మర్యాదగా బయటికి రండి. రాత్రి కారు నడిపింది ఎవరు? నిజం చెప్తాడు ఒక్కడే చేస్తాడు, లేదంటే అందరినీ చంపేస్తాం. చెప్పండి.
మా అన్న ప్రాణానికి ప్రాణమైన తమ్ముడు మీద కారెక్కించేసి లోపల దాక్కుంటారా? మా అన్న లోపలికి వచ్చాడంటే నరికి నరికి చంపేస్తాడు. రారా బయటికి.
నువ్వు గుడికి మాత్రమే ధర్మకర్తవి. మా అన్న ఈ కుంభకోణం మొత్తానికి శాసనకర్త.
అమ్మ, నాకు భయంగా ఉందమ్మా, నేను వెళ్ళిపోతాను. ముందు లోపలికి వెళ్ళండి.
లోపలికి వెళ్ళి ఇల్లంతా పగలగొట్టండి రా.
ఎవర్రాది నా ఇంటికి వచ్చి గొడవ చేస్తున్నారు? ఎంత ధైర్యం రా మీకు?
నాన్న, యాక్సిడెంట్ చేసింది నేనే.
రే, ఎవడో అయిపోయాడు
రే, ప్రాణం ఉందిరా.
రే, ఆ కారు ఆపండిరా, హాస్పిటల్ తీసుకుపోదాం.
హే.
ఇంత ఘోరం జరిగితే ఇప్పుడు అమ్మ నువ్వు నాకు చెప్పేది?
ఇలా చెడిపోయావంటే నువ్వు.
శాంతి, ఏమిటి నువ్వు చేస్తున్న పని?
మీరు ఇలా వెనకేసుకు రాబట్టే అది ఆఖరికి హంతకురాలుగా తయారైంది. మీ పరువు మర్యాద అంతస్తు అన్ని మంట కలిపేసింది.
నన్ను క్షమించు నాన్న, నేను చేసిన తప్పుకి నేనే శిక్ష అనుభవిస్తాను.
వద్దమ్మా, వాళ్ళ సంగతి నీకు తెలియదు. వాళ్ళు పరమ కిరాతకులమ్మా. వాళ్ళు నిన్ను తీసుకుపోయి ఏం చేస్తారో ఊహించడానికి నాకు అర్థం కావటం లేదమ్మా. నేనే వెళ్ళి వాళ్ళ కాళ్ళు పట్టుకొని క్షమించమని కోరతానమ్మా.
వద్దు నాన్న.
ధాన్య, నువ్వు గుమ్మం దాటి బయటకు వచ్చావంటే నేను చచ్చిపోయినంత ఒట్టు. తీసుకోండి.